శాసనసభ మాజీ స్పీకర్ సీనియర్ నాయకులు సురేష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
పూజ్యులు పెద్దలు, ఈరోజు మన ఇందూరు జిల్లాకి మీరందరూ ఆశీర్వదించడానికి telangana రాష్ట్ర అభివృద్ధిలో మరి దేశాన్ని ప్రపంచాన్ని ఆకర్షిస్తున్న మన ప్రియతమ నాయకులు చంద్రశేఖరరావు గారికి మీ అందరి తరఫున స్వాగతం పలుకుతూ, వేదికపై ఉన్న మంత్రివర్యులకు, శ్రీనివాసరెడ్డి గారికి, ఇందూర్ చెల్లెమ్మ కవితమ్మ గారికి, బీబీ పాటిల్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వచ్చిన ముఖ్యులందరికీ నమస్కారం. పెద్దల్లారా, భారతదేశ స్వాతంత్రం వచ్చిన తరువాత గత 30-40 సంవత్సరాల క్రితం చూస్తూ ఉంటే మన దేశంలో సుమారు 10-12 కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. 30 ఏళ్ళ కొత్త రాష్ట్రాలు ఏర్పడి కొన్ని, 40 ఏళ్ళ కొన్ని కొత్త రాష్ట్రాలు ఏర్పాయి. కానీ ఈ రోజు వరకు కూడా ఆ రాష్ట్రాలన్నీ కూడా అనేకమైన ఇబ్బందులు, పరిపాలన ఇబ్బందులు, ఇంకా అనేక వనరుల ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు మనం చూశాం. ప్రపంచాన్ని ఆకర్షించిన telangana ఉద్యమం 4.5 సంవత్సరాల పాలనలో ఈరోజు మళ్ళీ చూస్తూ ఉంటే దేశంలో మొట్టమొదటి స్థానానికి నిలిచింది మన telangana రాష్ట్రం అంటే అది మన ప్రియతమ నేత గౌరవనీయులు పెద్దలు చంద్రశేఖరరావు గారి నాయకత్వానికి ఇది ఒక నిదర్శన అనే మాట నేను మీతో మనవి చేస్తున్నాను. 4.5 ఏళ్ల క్రితం చెప్పారు, నీళ్లుండై కరెంట్ ఉండదనే మాట చెప్పారు. 4.5 ఏళ్ల తర్వాత ఇప్పుడే పెద్దలు చెప్పుకుంటూ వస్తున్నారు, కరెంట్ ఉండని రాష్ట్రం, నీళ్లుండని రాష్ట్రం, వారి పరిపాలనలో రేపు భారతదేశానికి ఆహార రక్షణ దేశంగా, రాష్ట్రంగా మొట్టమొదటి రాష్ట్రంగా మిగలబోతుందనే విషయాన్ని మీతో మనవి చేస్తున్నా. ఈరోజు రైతు సంక్షేమానికి, ఆహార భద్రతకు సైనికుడు దేశానికి మన ప్రియతమ నేత చంద్రశేఖరరావు గారు అనే మాట నేను ఈ సందర్భంలో మనవి చేస్తున్నాను. ఇంకో విషయం, ఏ రాష్ట్రమైన అభివృద్ధి కావాలంటే మీ అందరికీ తెలుసు, ఒకవైపున సంక్షేమం, ఒకవైపున అభివృద్ధి, మరోవైపున పరిపాలనలో మార్పులు, ఇవన్నీ కూడా మనం చాలా స్పష్టంగా 4 సంవత్సరాల్లో చూశాం. ఈరోజు నాలాంటి అనేక మంది వారి నాయకత్వంపై ఆకర్షికులై దేశాలు విదేశాల నుంచి కూడా telangana ఏ విధంగా నంబర్ 1 అయ్యాదనే విషయానికి వస్తే అది ఒక బలమైన నాయకత్వం ఉంటేనే సాధ్యమవుతుందనే విషయాన్ని మనం చేస్తున్నాను.
ఈరోజు తెలుసు, ఎన్నికల సమయం వచ్చాది, మీ అందరికీ తెలుసు. మనం ఇప్పుడే పెద్దలు kcr గారు వస్తున్నారంటే అక్కడక్కడికి వెళ్ళి ఎంతో ఉత్సాహంగా పరిగెత్తుకుంటూ వచ్చారు. పరిగెత్తుకున్న సమయంలో అప్పుడప్పుడు చెప్పులలో కొన్ని రాళ్ళు వస్తే మరి అది ఇరకాటం అయితే దాన్ని పక్కన పెట్టి పరిగెత్తొచ్చారు. ఈరోజు రాష్ట్ర పరిపాలనలో కూడా పరిపాలిస్తున్న సమయంలో కొందరు చిన్న చిన్న రాళ్ళేసే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజల దగ్గరకు వచ్చారు. మీరు మళ్ళీ ఆశీర్వదించండి, రాబోయే ఈ 2 మాసాలు మీరు 60 రోజులు కష్టపడండి, 60 మాసాలు మీ కష్ట సుఖాల్లో ఉంటారనే మాట చెప్పిన సందర్భంగా మీరు ఆశీర్వదించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఒకే ఒక విషయం, ఈరోజు ఈ జనాన్ని చూస్తూ ఉంటే, గ్రామాల్లో చూస్తుంటే ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితులు లేవు. ఊర్ల కూర్లే ఒకటైపోతున్నాయి. ఊర్ల కూర్లే kcr గారి నాయకత్వంపై మరి అనేక విశ్వాసం చూపిస్తున్నారు. మేము అనేక సందర్భాల్లో ఊర్లలోకి వెళ్ళినప్పుడు అడిగాము, ఎవరయ్యా మన ముఖ్యమంత్రి? kcr అన్నారు, సంతోషం. ఎవరయ్యా మన ఎమ్మెల్యే? వారిని కూడా kcr అంటున్నారు. ఇది ఇటువంటి పరిస్థితికి కారణం ఏంటి? దీనికి కారణం వారికి ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క ప్రాంతంలో, ప్రతి ఒక్క గ్రామాల్లో ఉన్న పరిస్థితులపై సంపూర్ణ అవగాహనతో వారి నాయకత్వం నడుస్తున్న సమయంలో మీరందరూ కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటూ, మరి పెద్దలు ఉన్నారు కాబట్టి మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నా. జై telangana.